24 మందిని పొట్టన పెట్టుకున్న ప్రజాప్రతినిధులు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ప్రజలారా, ఈరోజు పొద్దున జరిగినటువంటి RTC bus and tipper యాక్సిడెంట్లో 24 మంది అత్యంతంగా చచ్చిపోయారు. అందులో చదువుకునే వాళ్ళు మరియు ఒక చిన్న పాప చనిపోయింది మిత్రులారా. అలాంటి రోడ్లు, అసలు రోడ్లు ఎంత ఘోరంగా ఉన్నాయో తెలుసా మిత్రులారా? ఈ రోడ్లు అనేటివి చాలా 4 ఫీట్ల లోతు గుంతలు ఉన్నా సరే ఈ నాయకులకు కనబడాయి. ఎందుకంటే వాళ్ళు నాయకులు ఎట్లా అంటే హెలికాప్టర్లో పోతారు, లేకుంటే జెడ్ సెక్యూరిటీ పెట్టుకొని వాళ్ళు ముందే రోడ్ క్లియర్ చేసుకుంటారు. వాళ్ళకి ఇలాంటి యాక్సిడెంట్లు అయితే వాళ్ళకి తెలుస్తుంది మిత్రులారా, వాళ్ళకి తెలుస్తుంది. ఇలాంటి యాక్సిడెంట్లు వాళ్ళకి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది. 2021లో ఆ రోడ్ శాంక్షన్ అయితే, హైదరాబాద్ నుంచి తాండూరు వెళ్ళే రోడ్ 2021లో శాంక్షన్ అయితే ఇప్పటి వరకు ఆ రోడ్డు మరమ్మతులు స్టార్ట్ చేయలేదు మిత్రులారా. ఎందుకు ఇలా ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు నాయకులు? వాళ్ళు ఎవరి స్వలాభాల కోసం ఆ రోడ్డును ఆపేసిర్రు? ఎవరో ఒక అతని చెట్ల కోసం అని కోర్టులో కేసేస్తే ప్రభుత్వం కొట్లాడడానికి హక్కు లేదా? ప్రభుత్వం చేయాలి కదా, ఎందుకు చేయలేదు? ఇలాంటి ప్రభుత్వం ఎందుకు, ఎవరి కోసం? వాళ్ళకైతే తెలుస్తుంది ఇలాంటి యాక్సిడెంట్లు కానీ ఏదైనా సరే. వాళ్ళు జెడ్ సెక్యూరిటీ పెట్టుకొని సేఫ్టీ కార్లు వాళ్ళు తిరుగుతారు మంచిగానే. వచ్చిన ఎలక్షన్ల ముందు వస్తారు నాయకులు, ఎలక్షన్ల ముందు వచ్చి ఓట్లు అడుగుతారు. ఓట్లు అడిగినప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, చేతులు పట్టుకుంటారు, ఇంకేదో ఏదో ఏదో చేస్తారు. కానీ గెలిచిన తర్వాత ఎందుకు రోడ్లు కానీ ఇలాంటి ప్రమాదాలు జరగడానికి కారణం ఏమిటి? ఎవరి స్వలాభాల కోసం ఈ రోడ్లు ఆగిపోతున్నాయి? ఎవరో ఆయన కేసేసిండంట, ఆయనకు మనుషుల ప్రాణాల కన్నా చెట్లు ఎక్కువైనాయి. ఏమి ఆ సింగిల్ రోడ్ అసలు ఎంత గుంతలు ఉంటాయి అక్కడ. ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ రోడ్లను అసలు పట్టించుకునే పరిస్థితి లేనటువంటి. ఇప్పుడున్న అసెంబ్లీ స్పీకర్ గారు ఎవరైతే ఉన్నారో వారు అదే రూట్లో వెళ్తారు. ఎందుకని ఆ గుంతలు కనబడయా? ఆ గుంతలకి వెళ్ళాడు అతను. ఆయన జెడ్ సెక్యూరిటీ లేకుండా ముందర ట్రాఫిక్ క్లియర్ చేసుకోకుండా వెళ్ళమని ఆయనకైతే తెలుస్తుంది. ప్రజలారా, ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ నాయకులు వాళ్ళ స్వలాభాల కోసమే మన దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతారు, అది అడుగుతారు. కానీ వాళ్ళు ఎవ్వరు వాళ్ళ ప్రజల క్షేమం కోసం కానీ ఎవ్వరు పనిచేయరు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి. కోర్టు అనుమతి ఇచ్చినా సరే ఎందుకు ఆ రోడ్డును స్టార్ట్ చేయలేరు ఇంకా? ఎవరి స్వలాభాల కోసం, ఎవరి పేరు కోసం ఈ రోడ్డు ఆపేశారు? ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ అంటున్నారు, గవర్నమెంట్ వెంటనే స్పందించింది, ఎవరికి ఎంత కావాలనంత 7 లక్షల వరకు
ఇస్తామని ప్రకటించింది.
ఆ ప్రకటనలు చేయడానికి తప్ప వెంటనే స్పందిస్తున్నామని మాట్లాడుతున్నాం. ఆ స్పందించుడేదో ఇట్లాంటి ఘటనలు జరగకముందు ఆ రోడ్డును చూసి స్పందించి ఆ రోడ్డు వేయడానికి స్పందించాల్సిన అవసరం లేదా?
ఇలాంటి ఘటనలు జరిగితే అప్పుడు స్పందిస్తారు. ఆ బాధితులకు మేము ఇల్లు ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం అని ప్రకటనలు చేస్తే వాళ్ళ పేరు పెరుగుతుంది తప్ప మళ్ళీ అలాంటి ఘటనలు జరగడం ఆగవు. కాబట్టి ఇలాంటి చర్యలు జరగకుండా ఈ రోడ్డు మరమ్మతులు వెంటనే స్టార్ట్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అయితే మొత్తం కంకర్లో ఉన్నారు జనాలు. కంకర్లో అటు సైడ్ మొత్తం పోయారు.
దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న.
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు.
పోయినరా?
కంకర్లో పోయారు.